వాళ్ళు ఎవరు చూసుకోమనండి.
అగో వాడే వచ్చేవాడు, బయటకు వచ్చేవాడు, ఇష్టం వచ్చాడు తిడుతుంటాడు ఎదవా.
వాడు ఎవడు? వాడు అసలు వాడు ఇక్కడ వాడు కాదు, వాడు ఖమ్మం వాడు కాదు, ఖమ్మం జిల్లా వాడు కాదు. ఏయ్, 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 ఆగురా, ఆగురా.
నోటికి ఎంత వస్తే తిడుతాడు ఆ ఎదవ.
ఆహా, కాదండి, వాళ్ళు ఇక్కడ లోకల్ వాళ్ళు కాదు. ఏ శశి, శశి, వాళ్ళు ఇక్కడ లోకల్ వాళ్ళు కాదు, వాళ్ళకి ఇక్కడ సంబంధం లేదు. డోర్నకల్ నుంచి వచ్చి ఈ కాలనీలో ప్రశాంతత లేకుండా చేస్తున్నారు.
డోర్నకల్ రౌడీలు మొత్తం ఏడా ఉన్నారు? ఖమ్మం పోలీస్ ఏం చేస్తుంది? ఖమ్మం పోలీసు వీడియో చూపించండి పోలీస్ కి.
ఆడు గేట్ కాడ ఉండి మళ్ళీ చూస్తుండే ఎదవ.
మేమేమనట్లేదు సార్, మేమేమనం అసలు, మా డివిజన్ ప్రజలు కాదు. అరే బండి వేసుకో, వీడియో తీసుకురా. ఎక్కడెక్కడ ఎవరెవరు ఉంటే వాళ్ళందరినీ వీడియో తీసుకురండి. కాలనీ మొత్తం ప్రతి సందులో ఉండండి. అగా నా కొడుకులు పోతున్నారు చూడు.
అరే అమ్మాయి కదా, ఎందుకు అదంతా?
మీరు చేయాల్సిందే.
వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ వాళ్ళు చూసుకుంటారు.
ఎవరు నా భర్త సార్, మీకు అర్థమవుతుందా?
మీరెందుకు మీరెందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు చెప్పండి? ఏం చెప్పండి?
నా భర్త మీద చేపించిన వాళ్ళు ఆ ఇంట్లో ఉన్నారు.
మీ భర్త మీద అయిన దానికి మేము యాక్షన్ తీసుకుంటాం, చేస్తామని చెప్తున్నా.
చేశారా?
ఏం లేదు కదా, ఇంటి మీద ఆడుతున్నారు మీరంతా.
ఏంటి పోలీస్ స్టేషన్ చేసా పోకుండా కోర్టు ఎదురుగా బంధువులు ఇంట్లో.
ఇంటి గురించి ఎందుకండి మీకు? ఇంటి గురించి ఎందుకు?
మీరు నీకు చుట్టా, మీకు బంధువామా?
మాకు కాదు, మాకు కాదు, మీకు కాదు, మనకి మీకెందుకు?
నీకు బంధువామా? నీకు బంధువా?
మీకెందుకు అంత ఇంటి గురించి ఎందుకు?
నీకు బంధువా? పోలీస్ అందరికి బంధువామా?
ఆ ఎందుకు మీ ఇంటి గురించి ఎందుకు?
అరాచక శక్తులు, అరాచక శక్తులు ఇక్కడ పదిహేను మంది మనుషులు పంపించారు.
వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళు చూసుకుంటారు కదా. ఒక్క నిమిషం ఆగండి. పోయి మాట్లాడు కదా, నువ్వు తల్లివే కదా, పోతే సాల్వ్ చేయమన్నా.
అరాచక శక్తుల్ని
మొత్తం ఎందుకు ఈ సొసైటీ కింద ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు?
వాళ్ళంత పద్ధతిగా
మరి చేసుకోపో, నీ కొడుకులే కదా.
కాదు సార్, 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 నేను అనేది ఏంటంటే
హలో హలో, నీకు చేతనైతే రౌడీగా ఉంటే ఉండాలి. భారతదేశాలు ఇంట్లో ఉన్నారు. అరెస్ట్ చేయమంటే రాత్రి
వాళ్ళు ఆధార్ కార్డు
వాళ్ళెవరు? అరే ఆగండి భయ్, ఆగండి. అరే మీరు ఆగండి భయ్, మీరు అనవసరంగా
కానీ కార్పొరేటర్నే నేను చెబుతున్నా, అధికార పార్టీని మీరు చేయనన్నారు. నేను సీఎం దగ్గర నుంచి తెచ్చుకుంటున్నాను, ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నా, మీరు వెయిట్ చేయండి. అంతవరకు ఇక అయిపోయింది, మీకు మాకు మాటలు అయిపోయింది.
అది మీకెందుకు వాళ్ళ అమ్మ
మాటలు అయిపోయింది. రాత్రి రాత్రి అరెస్ట్ చేసిన వాళ్ళు కూడా ఒక్కళ్ళని కూడా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళలేదు. కోర్టు ఎదురుగా ఒకరిని దింపారు.
తీస్తామని మాట్లాడుతా ఉంటే మీరు అంతా గ్యాదర్ చేసుకొని పెట్టుకుంటే ఎట్లా అండి?
కోర్టు ఎదురుగా రాత్రి డాడీ సార్ మీరు ఉండాలి, వీడియో చూపించండి.
నేను గ్యాదర్ చేయలేదు
వాళ్ళు ఎన్నింటికి వచ్చారు, మరి ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు?
వాళ్ళు వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చాక మేము వచ్చాం. మేము మేము పద్ధతి కాదు. వాళ్ళు
ఖమ్మం పోలీస్, ఖమ్మం పోలీస్ గూండాలకు సపోర్ట్ చేస్తుంది. ఖమ్మం పోలీస్ గూండాలకు సపోర్ట్ చేస్తుంది.
ఫ్యామిలీ విషయంతో నాకు సంబంధం లేదు సార్. ఫ్యామిలీ విషయంతో వాళ్ళు కొట్టు
ఎవరు పంపుతారు? ఎవరు? ఎవరమ్మా? ఎవరమ్మా?
బండకి బండకి బండకి
అరే, కూర్చోండి, అందరూ కూర్చోండి. పోలీస్ కావాలని వచ్చిన వాళ్ళేమో ఇంట్లో పెట్టి తాళాలు వేశారు. చంపడానికి వచ్చిన వాళ్ళే తాళాలు వేశారు. గుళ్ళకు వచ్చిన వాళ్ళు కొట్టండి. గుళ్ళకు వచ్చిన వాళ్ళే కొట్టండి. హలో,
బెదిరేద్దు మీరు.
ఎవరు నెట్టిండు? నిన్ను నెట్టిండు. నువ్వు ఎందుకు వచ్చినా ఇక్కడికి? నువ్వు ఎందుకు వచ్చినా ఇక్కడికి? ఎందుకు వచ్చినా ఇక్కడికి? నేను డ్యూటీ నేను డ్యూటీ మీద వచ్చాను.
ఇంట్లోనే ఉన్నారు. మేము పోము. మేము పోము. మేము పోము. ఒక్క మాట మాట్లాడకుండా మేము ఈడే ఉంటాం. ఎవరు మాట్లాడకుండా ఉంటాం.
మమ్మల్ని కొట్టి
మమ్మల్ని కొట్టి మీరు తీసుకెళ్ళాలి. మీరు వాళ్ళకి వన్ సైడ్.
సంబంధం లేని వాళ్ళు వెళ్ళిపోండి. సంబంధం లేని వెళ్ళిపోండి.
అలా కాదు, ఏమవుదు. అదే మన ఇంట్లో కూర్చోండి, మన ఇంట్లో కూర్చోండి, మొత్తం మన ఇంట్లో కూర్చోండి, మొత్తం మన ఇంట్లో కూర్చోండి, మొత్తం మన ఇంట్లో కూర్చోండి. ఏమవుదు, ఏమవుదండి, కానివ్వండి. ఇక చంపేయండి, ఇక సావుదండి, ఇక చంపండి, ఇక చంపండి. వాడు ఆ పిచ్చి లంచోళ్ళ కోసం నేను పార్టీ కోసం పనిచేసి నన్ను చేస్తారా? రండి, ఇక రండి, ఇక ఏమైనా కానీ
రండి, నాకు సమోసాలు.
ఏం చేస్తా చేయండి, ఏం చేస్తా చేయండి.
ఎవరు చేస్తారు?
అదే గుడి దగ్గర ఏంటిది? మా బాబా గుడి దగ్గర ఇది నన్ను నన్ను అరెస్ట్ చేస్తారా? అరెస్ట్ చేస్తారా? అరెస్ట్ చేస్తారా? అరెస్ట్ చేస్తారా?
ఎందుకన్నా చిన్న చిన్న వాడికి నువ్వు కూడా.
నేను అరెస్టా?
మీరు అట్లా ఎక్కిస్తారు, ఎక్కండి ఎక్కండి ఎక్కండి.
ఎక్కు ఎక్కు.
నిన్న సాయంకాలం నా భర్త అయిన మిక్కిలినేని నరేందర్ మీదకి చెరుకూరి సుజాత మనుషులు ఒక నలుగురు నాలుగు గంటల సమయంలో కార్ని అద్దాలు కొట్టుకుంటూ ఫోన్ మాట్లాడించి నున్న రమణ అనే వ్యక్తి నిన్ను నరుకుతాం వాళ్ళని నరుకుతాం అని నున్న రమణ అనే వ్యక్తి చెప్పిండట. మేము దానికి కేసు పెట్టాము. నిన్న రాత్రి సిఐ గారు నేను ధర్నా నిన్న సాయంకాలం నాలుగున్నర నుంచి కూడా నైట్ పన్నెండు గంటల వరకు ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. సిఐ గారు వచ్చి శాంతియుతంగా రేపు పది గంటలకు తీసుకెళ్తానమ్మా అన్నాడు. ఒక నలుగురిని తీసుకెళ్లారు. నలుగురిని పోలీస్ సిబ్బంది తీసుకెళ్లి ఎక్కడ పెడతారండి? చట్ట ప్రకారం పోలీస్ స్టేషన్ లో పెట్టాలి. కానీ ఆ నలుగురు బంధువులు, ఒకడు కోర్టు ఎదురంగా ఉన్న బంధువులు అభి అనే వ్యక్తిని కోర్టు ఎదురంగా, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళ బంధువులు ఇంట్లో, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళ బంధువులు ఇంట్లో దింపారు. పోలీస్ లా అండ్ ఆర్డర్ ని బ్రేక్ చేస్తుంది ఇక్కడ. నాకు పది గంటలకి అరెస్ట్ చేస్తానమ్మా అని నన్ను శాంతియుతంగా ఇంటికి పంపించారు. నేను పదకొండు గంటల దాకా చూసి వస్తుంటే ఆల్రెడీ అక్కడ ఇరవై మంది జనాన్ని మహబాద్ నుంచి రౌడీలని ఆడవాళ్ళని పంచి అక్కడ నుండి బాల్కనీలో ఇట్లా చిటికేసుకుంటూ రండ్రా చూద్దామంటున్నారు. నేను శాంతియుతంగా నా భర్త మీదకి వచ్చిన వాళ్ళు ఆ సిచ్యువేషన్ ని చేసిన వాళ్ళు ఆ ఇంట్లో ఉన్నారు. అరెస్ట్ చేయమంటే పదింటికి అన్నారు. పోలీసు వన్ సైడ్ రౌడీలకి గూండాలకి వెన్ను అండుదండగా వెన్నుదండగా ఉంటుంది. ఖమ్మం పోలీసు ఎందుకు ఈ విధంగా ఒక నేను లేడీ కార్పొరేటర్ ని, అధికార పార్టీ కార్పొరేటర్ ని మహబాద్ నుంచి రౌడీలు వస్తే ఖమ్మం మంత్రులు గాని ఖమ్మం పోలీస్ గాని నాకు న్యాయం చేయకుండా రౌడీలున్న ఇంటికి కాపలా కాసుకుంటూ మమ్మల్ని వెనక్కి తోలుతున్నారు. పొద్దున పది గంటలకు అరెస్ట్ చేస్తాను, మా వాళ్ళందరినీ కర్రలు తీసుకొని కొడుతున్నారు. నా నా గుడికి వచ్చిన భక్తుల్ని కొట్టారు.
ఏ సందులో దొరికిన వాళ్ళు ఆ సందులో.
ఇప్పుడు పోలీసు పోలీస్ చేయాల్సింది ఇంట్లో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయండి, అరాచక శక్తులు ఇంట్లో నివాసం ఉంటుందని నేను ఒక లేడీ కార్పొరేటర్ ని నేను కంప్లైంట్ ఇచ్చా. ముప్పై రోజుల్లో పోలీసుల్ని పెట్టుకొని చేస్తున్నారు. మీరు సపోర్ట్ చేయకండి. ఇక్కడ నుంచి నా విజ్ఞప్తి ఏంటి, నా భర్త మీదకి క్రిమినల్ పని చేయమన్న వాళ్ళని చేసిన వాళ్ళని అరెస్ట్ చేయండి, తీసుకెళ్ళండి, ఆ ఇంటికి లాక్ చేయండి. వాళ్ళ పంచాయతీ మాకు సంబంధం లేదు. ఆ ఇంటిని లాక్ చేసి వాళ్ళ పంచాయతీ పది ఏళ్ళకి తిరిగిద్దా ఇరవై ఏళ్ళకి తిరిగిద్దా, ఆనాడు ఆ ఇంట్లో ఎవడన్నా నివాసం ఉండటానికి మేము ఒప్పుకుంటాం. ఇది నా డివిజన్ ప్రజలందరూ శాంతియుతంగా ఉండటం కోసం నేను కోరుకుంటున్నానండి. విజ్ఞప్తి.